తొలి విడత రైతు రుణమాఫీ నిధులను సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో విడుదల చేశారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాట ఇస్తే శిలాశాసనమని చెప్పినట్టే రుణమాఫీ చేశామని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్ర చరిత్రలో రుణమాఫీ నిలిచిపోతుందని తెలంగాణ మంత్రులు అన్నారు.
వ్యవసాయం దండుగా కాదు, వ్యవసాయం పండుగ అని నిరూపించినాం. రైతుల కోసమే ఈ ప్రభుత్వం ఉన్నది. రైతును రాజును చేయడమే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఈనాడు మనం నిరూపించుకున్నాం. ఆనాడు సవాళ్లు విసిరిన వాళ్ళకి నా విజ్ఞప్తి ఒక్కటే, మిమ్మల్ని రాజీనామా చేయమని మేము అడగం, ఎందుకంటే మీరు ఎట్లాగో పారిపోతారు మాకు తెలుసు. కాకపోతే ఇప్పటికైనా కాంగ్రెస్ మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటది. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మాట ఇస్తే అది శిలాశాసనం.
వ్యవసాయ రుణాలు రాష్ట్ర ప్రభుత్వమే కాదు, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కూడా ఈ దేశ చరిత్రలో ఎప్పుడు కట్టలేకపోయినాయి. 31,000 కోట్ల రూపాయలు ఒకటేసారి. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఆనందించదగినటువంటి అంశం. యావత్ భారతదేశం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి చాలా ఆశ్చర్యంగా చూస్తుంది. రేపొద్దున దేశంలో ప్రతి రాష్ట్రం కూడా, దేశం కూడా తెలంగాణ మోడల్లో మనం ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో కలిగించే విధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం.
ఆయన చేసిన బకాయిలు కానీ కట్టవలసిన బ్యాంకు వడ్డీలు దాంతో కొద్దిగా ఆలస్యమైనా 11,50,000 మందికి ఒకటేసారి 1,00,000 రూపాయల లోపు. గతంలో ఈయన 2 సార్లు ప్రకటించిండు. మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాడు, ఆగస్టు 15 చేయకపోతే దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తే ఈయన రాజీనామా చేస్తున్నాడు. అందుకని హరీష్ రావు నువ్వు ఎక్కడ దాక్కున్నావో, నువ్వు మొన్నిచ్చిన 2 పేజీల లేఖ కాదు, ఆగస్టు 15 నాటికి మేము 2 లక్షలు పూర్తి చేస్తున్నాం, రాజీనామా చేసి అక్కడికి అమరవీర స్తూపం దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి అద్భుతాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కూడా పాటించాల్సినటువంటి అవసరాన్ని ఈనాడు భారత రైతాంగం మీకెళ్ళి చూసేటటువంటి అవకాశాన్ని ఈరోజు అత్యంత కష్టతరమైనటువంటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని తెలంగాణ రైతాంగం తరపున, వ్యవసాయ శాఖ తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.